మీనాకు ఇచ్చిన పత్రాలు దొంగిలించి ఇల్లు తన పేరుకు మార్చుకునే ప్రయత్నం చేసిన రోహిణి చెంప పగలగొట్టిన ప్రభావతి షాక్లో మనోజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనాకిచ్చిన పత్రాలను రోహిణి దొంగిలించి తన పేరు మీదకు మార్చుకునే ప్రయత్నం చేయడమేంటి? మరి తను ఈ చేసిన ఈ ప్రయత్నాన్ని ఎవరు అడ్డుకున్నారు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రోహిణి తీసుకొచ్చిన డబ్బులతో ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎవరైతే సంతకాలు పెట్టారో వాళ్ళంతా కూడా సేటు దగ్గరికి వెళ్తారు. ఇంకా సేటు దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా సేటు అయితే నాకు రావాల్సిన డబ్బులు నాకు వచ్చేసాయి కదా, అందుకని ఇంకా మీ ఇంటి పత్రాలు మీకు ఇస్తున్నానంటూ కొంచెం ముందుకు చేతులు చాపేసరికి ఇంకా ప్రభావతి అందుకోవడానికి ప్రయత్నించడంతో ఇంకా సత్యమైతే ప్రభావతి వంక కోపంగా చూస్తాడు. ఇంకా ప్రభావతి చేతులు వెనక్కి తీయడంతో సత్యమైతే ఆ పత్రాలు అందుకుంటాడు. ఇంకా వెళ్ళి వస్తామనగానే వెళ్ళొస్తాం కాదు నాన్న, వెళ్తామని చెప్పు, మళ్ళీ ఇక్కడికి రావాలని కోరుకుంటావేంటి అని చెప్పి ఇంకా మనోజ్ బాలు అనేసరికి ఇంకా అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసాక ఈ పత్రాలు జాగ్రత్త చాలా జాగ్రత్తగా దాచిపెట్టాలి అని చెప్పి ఇంకా సత్యం అయితే అనుకునేసరికి ఇంకా ప్రభావతి అయితే ఇలా ఇవ్వండి నేను దాచిపెడతాను అనగానే ఇంకా ప్రభావతి చేతిని కాస్త విదిలించి అమ్మ మీనా అని పిలిచేసరికి మీనా ముందుకొస్తుంది. చెప్పండి మామయ్య గారు అనగానే ఈ పత్రాలు నీ దగ్గర ఉంటేనే సేఫ్గా ఉంటాయి, ఇది ఈ పత్రాలు ఇక మీదట నీ దగ్గర నీ దగ్గరే జాగ్రత్తగా ఉంచు అని చెప్పి ఇంకా సత్యం అయితే పత్రాలను కాస్త మీనా చేతిలో పెట్టేసరికి ఇటు ప్రభావతి అటు రోహిణి ఇద్దరు కూడా తట్టుకోలేకపోతారు. సర్లే మొత్తానికైతే గండం గడిచింది కదా అని చెప్పి రోహిణి ఎప్పట్లాగే పార్లర్కి వెళ్తుంది. పార్లర్కి వెళ్ళేసరికి ఇంకా రోహిణి పార్లర్ తీసుకున్న ఆవిడ కాస్త అక్కడ ఉంటుంది. మేడం అని చెప్పనేసరికి ఆ చేసుకో వర్క్ చేసుకో రోహిణి అని చెప్పనగానే ఇంకా అలాగే నెల రోజులు గడుస్తుంది. ఇంకా నెల రోజులు కూడా రోహిణి చేతిలోంచి జారిన తర్వాత పార్లర్కి కస్టమర్లు బాగా ఎక్కువగా వస్తారు. ఎందుకంటే ఆవిడ వేరే ఆవిడ తీసుకుంది కదా, సో అక్కడికి సంబంధించిన వాళ్ళు, ఆవిడికి సంబంధించిన వాళ్ళు, మీనా రోహిణికి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా చాలామంది కస్టమర్లు రావడంతో చాలా లాభమే వస్తుంది. పార్ట్నర్షిప్ కదా, ఎంతో కొంత పర్సంటేజ్ ఇస్తారనుకుంటే శాలరీ చేతిలో పెట్టేసరికి అదేంటి మేడం పార్ట్నర్షిప్ అన్నారు కదా అని చెప్పాను, కానీ పార్ట్నర్షిప్ అంటే చూద్దామన్నాను తప్ప నేనేమి పలానా ఇంత పర్సంటేజ్ అని నీకేం చెప్పలేదు కదా రోహిణి, కేవలం చూద్దామన్నాను, అందుకే శాలరీకే తీసుకున్నానని చెప్పనేసరికి ఏంటే నీకు ఇదేం కర్మ, ఎక్కడ చేయవలసిన అవసరం ఏముంది, అయినా ఇది నీది, నీది నువ్వు ఎలా దక్కించుకోవాలో ఆలోచించుకో అని చెప్పి బయటికి తీసుకొచ్చేస్తుంది. ఏంటే అలా తీసుకొచ్చేసావనగాని ఏంటే నీకు చిన్నతనంగా అనిపించడం లేదా, నువ్వు ఈ పార్లర్కి యజమానిగా ఉండేదానివి, ఇప్పుడు అదే పార్లర్లో వర్కర్గా చేస్తుంటే నాకు చూడడానికి చాలా బాధగా ఉంది, ఏదో ఒకటి ఆలోచించు, ఈ పార్లర్ని దక్కించుకోవడానికి ఏం చెయ్యాలా అని ఆలోచించు అని చెప్పి ఇంకా విద్య చెప్పేసరికి ఏం ఆలోచించనే, ఇంకా నా చెయ్యి దాటిపోయినట్టే అనగానే చెయ్యి దాటిపోయిందని నువ్వు అనుకుంటున్నావు, ఆలోచిస్తే ఏదో ఒక ఐడియా ఖచ్చితంగా వస్తుంది కదా అని చెప్పి విద్య అనేసరికి సర్లేవే అని చెప్పి ఇంకా రోహిణి అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళాక ఆలోచిస్తూ ఉంటుంది, అవును కదా ఇంటి కాగితాలు ఎలాగా మీనా దగ్గర ఉన్నాయి, మీనా దగ్గర ఉన్న ఆస్తి కాగితాలు కాస్త నా పేరు మీదకు మార్చి మార్చేసుకుంటే అత్తయ్య గారి పేరు మీదే కదా ఉన్నాయి, అత్తయ్య గారిని సంతకం పెట్టమంటే గుడ్డిగా సంతకం పెట్టేస్తారు, ఇంకా నా పేరు మీదకు మార్చేసుకుని ఆ ఎవరైతే రెండు లక్షలు తీసుకున్నానో అతని దగ్గరికే వెళ్ళి ఇంకా కాగితాలు ఇచ్చి మిగిలిన డబ్బులు కూడా తీసుకుని ఆవిడకి ఇవ్వాల్సినవి ఆవిడకి ఇచ్చేస్తే నా పార్లర్ నాకు వచ్చేస్తుంది కదా అని చెప్పి రోహిణి అయితే ఆ రకంగా ఆలోచిస్తుంది. ఏం చేయాలి, అత్తయ్య గారితో ఎలా సంతకాలు చేయించుకోవాలి అని ఆలోచిస్తున్న ప్రభా రోహిణికైతే అవును నాన్న నాన్న ద్వారా చేద్దామని అత్తయ్య అని చెప్పనేసరికి ఏమ్మా రోహిణి అని చెప్పనేసరికి అదే మా నాన్నగారు మీ పేరు మీద ఇక్కడ ఒక ల్యాండ్ తీసుకున్నారు అత్తయ్య, దాన్ని రిజిస్ట్రేషన్ కోసం మీ దగ్గర కొన్ని సంతకాలు తీసుకోమన్నారు, రేపు మీరు ఏమీ అనుకోకుండా రిజిస్టర్ ఆఫీస్కి రాగలరా, కానీ ఈ విషయం ఎవరికి చెప్పకండి అత్తయ్య, ఎందుకంటే వాళ్ళు కుళ్ళుకుంటారు కదా, అసలే మిమ్మల్ని నన్ను చూస్తుంటే వాళ్ళు కుళ్ళుకుంటున్నారు, అందుకే చెప్పకండి అత్తయ్య అని చెప్పనేసరికి సరేనమ్మా రోహిణి రేపు వస్తాను అని చెప్పాను కానీ సరే అని ఇంకా అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ప్రభావతి పేరు మీద ఉన్న డాక్యుమెంట్స్ కాస్త ఇల్లు కాస్త రోహిణి పేరు మీదకైతే మార్చేసుకుంటుంది. ఇంకక్కడ సరే అత్తయ్య ఇంకా మీరు వెళ్ళండి అనగానే మొత్తం అంతా కూడా రిజిస్ట్రేషన్ అంటే ప్రభావతి పేరు మీద ఉన్నది కాస్త రోహిణి పేరు మీదకి వచ్చేటట్టుగా రిజిస్ట్రేషన్ కూడా చేంజ్ చేసుకుంటుంది. ఏంటే అర్జెంటుగా ఇక్కడికి రమ్మని చెప్పావా అనగానే ఆ ఇల్లు నా పేరు మీదకి మార్పించేసుకున్నానే అని చెప్పనేసరికి అదెలా కుదిరిందే, అది మీ అత్తయ్య గారి పేరు మీద కదా ఉంది, నీ పేరు మీదకి రాయమంటే రాసేసింది ఏంటి ఆవిడ అని చెప్పాను. కానీ ఆవిడెందుకు రాస్తుంది, మా నాన్న ఉన్నాడు కదా, లేని నాన్నను ఉపయోగించుకుని ఏదో ల్యాండ్ కొంటున్నాడు, రిజిస్ట్రేషన్ కోసం మీ సంతకాలు కావాలనగానే ముందు వెనక ఆలోచించకుండా గుడ్డిగా సంతకాలు పెట్టేసింది అని చెప్పనేసరికి తప్పు చేస్తున్నావేమోనే అని చెప్పాను. కానీ తప్పేం చేయట్లేదు, ఆస్తి మొత్తం నా పేరు మీద ఉందన్న విషయం తెలిస్తే వాళ్ళకే గుండాగుతుంది, వాళ్ళు కుక్కిని పేర్ల నా కాళ్ళ దగ్గర పడుంటారు అని చెప్పి ఇంకా రోహిణి అనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకున్నావు అనగానే ఆల్రెడీ మనం అతని దగ్గర రెండు లక్షలు తీసుకున్నాం కదా, ఈ కాగితాలు కూడా పెట్టేసి ఇంకొక పన్నెండు లక్షలు తీసుకుంటే మొత్తం పద్నాలుగు లక్షలు అవుతాయి, ఆవిడికి మొత్తం పన్నెండు లక్షలు ఇచ్చేస్తే నా పార్లర్ నాకు వచ్చేస్తుంది కదా అని చెప్పి రోహిణి అయితే ఆ పత్రాలు తీసుకుని బయలుదేరదాం అనుకునేసరికి ఈరోజు వద్దులేవే, ఈరోజు మంగళవారం, రేపు వెళ్దాం, రేపు మంచి రోజు అని చెప్పాను. కానీ సరేలేవే ఇంటి రూమ్కి వెళ్దామా, ఇంటికి వెళ్తే ఇప్పుడే వచ్చేసావేంటి అంటూ అడుగుతారు. అందుకే మీ రూమ్కి వెళ్దామనగానే సరే అని ఇద్దరు రూమ్కి వెళ్తారు. అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పాను కానీ బాగానే ఉంది అని చెప్పనేసరికి చింటుగాడు గురించేనే మీ అమ్మ బాధపడుతుంది, బెంగ కూడా పెట్టుకుందాను కానీ ఏం చేయగలను చెప్పు, నా పరిస్థితి ఏంటో నీకు తెలుసు, అమ్మకు చెప్పినా అర్థం కాదు, అక్కడ మా ఇంట్లో ఎలా రియాక్ట్ అవుతారో, ఆ బాలు మీనా నన్ను ఎలా దుమ్మెత్తిపోస్తారో నీకు అర్థమవుతుంది కదా అని చెప్పాను. కానీ అర్థమవుతుంది, కానీ మీ అమ్మ బాధను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా, అసలే వాడు నీ కొడుకు, పోనీ పరాయి వాడు కాదు, నీ కొడుకు గురించి నువ్వు ఆలోచించకపోతే ఎలాగా, మీ అమ్మ ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది, ఆ తర్వాత పరిస్థితి ఏంటి, వాడు భవిష్యత్తు ఏంటి అని చెప్పాను. కానీ ఆలోచిద్దాం లేవే, ఇల్లు మొత్తం నా పేరు మీదకి వచ్చేస్తే అప్పుడు ఆలోచిస్తాను అని చెప్పనేసరికి సరే అని ఇంకా ఆ రోజైతే గడిచిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే సేటు దగ్గరికి వెళ్తారు. ఇంకా ఆ రోజే కాస్త కొంచెం కాలేజీలో వర్క్ లేకపోవడంతో ఇంకా సరే పార్ట్ టైమ్గా ఎలాగా తన గుణ దగ్గర చేసి చేరాను కదా అని గుణ దగ్గరికి అయితే వెళ్తాడు. అక్కడికి వెళ్ళి అక్కడే ఉండి కూర్చుని అక్కడ ఉన్న కాగితాలన్నీ కూడా ఫిలప్ చేస్తూ ఉండగా రోహిణి ఇంక వీళ్ళిద్దరూ వస్తారు. వచ్చిన తర్వాత ఏంటి మళ్ళీ వచ్చారని కానీ ఇవి ఇంటి కాగితాలు, ఇంటి కాగితాలు పెట్టుకుని మాకు పన్నెండు లక్షలు ఇవ్వండి అని చెప్పనేసరికి ఇంటి కాగితాల ఎవరివి, ఎక్కడ అడ్రస్సు అని చెప్పాను కానీ పలానా పలానా అడ్రస్ అని మొత్తం ఇంకా ప్ర మీనా వాళ్ళు ఉండే ఇంటి అడ్రస్ చెప్తుంది. అదేంటి ఆ ఇంటి కాగితాలు ఎలా వచ్చాయి అని చెప్పాను కానీ వెంటనే వాడికి మెసేజ్ చేసేసరికి ఎవరి పేరు మీద ఉన్నాయో చూసి చెప్ మెసేజ్ చేయమనగానే చూసి ఎవరి పేరు మీద ఉన్నాయనగానే నా పేరు మీద ఉన్నాయనేసరికి ఒక్కసారిగా శివ షాక్ షాక్ అవుతాడు. అదేంటి మామయ్య గారి ఇంటి కాగితాలు రోహిణి అక్క ఇంటి పేరు తన పేరు మీద ఉండడం ఏంటి, ఇదేదో తేడాగా ఉంది, కావాలని ఇదేదో ఏదో జరిగినట్టుందని చెప్పి వెంటనే బాలుకి ఫోన్ చేస్తాడు. ఏంటి ఏంటి శివ అని చెప్పాను కానీ బావా నీకు ఒక విషయం చెప్పాలి అనగానే చెప్పరా, నేను వెళ్తున్నాను ట్రిప్కి వెళ్తున్నాను కానీ లేదు బావా నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడం కాదు చూపించాలి, అర్జెంటుగా నేను చెప్పిన ఏరియా దగ్గరికి వచ్చేసే అనగానే ఇంకా వీళ్ళు లోపలని వెయిట్ చేయమని చెప్తాడు గణ గుణ అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా గబగబా బాలు వస్తాడు. ఏంటి అర్జెంటుగా రమ్మన్నావు అనగానే లోపల రోహిణి ఉంది అన్నయ్య బావా అని చెప్పనేసరికి ఏంట్రా రోహిణి ఉంటే ఏంటి అని చెప్పాను కానీ ఆ పార్లలమ్మ ఎక్కడుంటే మనకెందుకు అని చెప్పనేసరికి కాదు ఆ పార్లలమ్మ అదే రోహిణి అక్క ఇంటి కాగితాలు తీసుకొచ్చింది, ఆ ఇంటి కాగితాలు పెట్టి డబ్బు తీసుకోవడానికి వచ్చింది, ఇంతకీ ఇంటి కాగితాలు ఎవరియో తెలుసా, మీవే అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మావేంటి ఇంటి కాగితాలు అనగానే ఏమో మరి తన పేరు మీదే ఉన్నాయంట, నేను వాడు లోపల ఉన్నవాడు నా ఫ్రెండ్, వాడికి మెసేజ్ చేసి ఎవరి పేరు మీద ఉన్నాయి అంటే రోహిణి పేరు మీదే ఉన్నాయని చూసి చెప్పాడు అనగానే, అది ఎలా కుదురుతుంది, నా ఇంటి కాగితాలు మా నాన్న పేరు మీద లేవు, మా అమ్మ పేరు మీద ఉంటాయి, మరి రోహిణి పేరు మీదకి ఎలా వచ్చినాయి అంటావు అనగానే గబగబా లోపలికి వెళ్ళి చూస్తాడు. లోపలికి వెళ్ళేసరికి బాలుని చూడడంతో ఒక్కసారిగా రోహిణి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మా బావ అని చెప్పనేసరికి ఆ కాగితాలు ఎలా ఇవ్వని చెప్పాను కానీ కాగితాలు తీసుకుంటాడు. తీసుకుని మొత్తం అంతా కూడా ఉంటుంది. కానీ ప్రభావతి రోహిణికి రాసినట్టుగా ఉండేసరికి, ఏంటి మా అమ్మ నీకు ఇంటి కాగితాలు రాసిచ్చిందా, ఆ ఇంటిని నీకు రాసిచ్చిందా, అసలు రాయించు రాయడానికి ఆవిడెవరు, రాయించుకోవడానికి నువ్వెవరు, ఈ విషయం ఇంటి దగ్గర తేలాల్సిందే, పద పార్లలమ్మ అని చెప్పనేసరికి, ఏ బాలు ఎందుకు నువ్వు గొడవ చేస్తున్నావు అనగానే, ఇంకా చాలు ఆపి, ఇక్కడ నేను ఎక్కువ తక్కువ మాట్లాడితే తర్వాత మీరే బాధపడతారు, మాట్లాడకుండా ఇంటికి పదండి అని చెప్పనేసరికి ఇంకా రోహిణిని తీసుకుని బాలు ఇంటికి వెళ్ళిపోతాడు. విద్య టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంట్రా ఏం జరిగింది అని చెప్పాను కానీ, ఏమ్మా రోహిణి ఏం జరిగింది అనగానే, ఏమ్మా రోహిణియే నీ రోహిణియే నీ కొంప ముంచింది, ఇంటి కాగితాలు రోహిణి పే పార్లలం పేరు మీద ఎందుకు రాసావమ్మా అని చెప్పాను కానీ, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నేను రోహిణి పేరు మీద రాశానా, నాకేం అవసరం, నేనెందుకు రాస్తాను, అయినా కాగితాలు ఉన్నది నీ భార్య దగ్గర కదా అని చెప్పాను కానీ, రాసింది నువ్వే కదా, దాని దగ్గర ఉన్న కాగితాలు దాని దగ్గరే ఉంచి నువ్వే కావాలని నీ పేరు మీద ఉన్న ఈ ఇంటిని కాస్త రోహిణి పేరు మీదకు నువ్వే రాసేసావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ప్రభావతి కూడా అలా చూస్తూ ఉంటుంది. నేనేమీ రాయలేదు అని చెప్పాను కానీ ఒక్క నిమిషం, వాళ్ళ నాన్న ల్యాండ్ ఏదో కొన్నాడని నన్ను రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళి సంతకాలు చేయించింది, అయితే అప్పుడే ఇదంతా జరుగుంటుందండి అని చెప్పనేసరికి, ఇంత జరిగినా నాకు ఎందుకు చెప్పలేదు ప్రభా అంటే, రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మా వాళ్ళ నాన్న ల్యాండ్ కొంటే మాత్రం నువ్వు నాకు చెప్పనవసరం లేదా అని చెప్పాను కానీ, ఎవరికీ చెప్పొద్దని చెప్పిందండి, ఇంట్లో వాళ్ళంతా కుళ్ళుకుంటారు, చెప్పకండి అత్తయ్య అని చెప్పింది, అందుకనే నేను చెప్పలేదు, లేదంటే చెప్పేదాన్నే కదా అని చెప్పాను కానీ, చాలా బాగుంది ప్రభావతి, నేనేమో నీ దగ్గర ఉంటే సేఫ్ కాదని మీనాకిస్తే ఏకంగా నీ పేరు మీద ఉన్న ఇంటి కాగితాలు కాస్త ఈ మహాతల్లి తన పేరు మీదకు మార్చేసుకుంది. అది ఆ మహాతల్లి బుద్ధేంటో ఇప్పటికైనా అర్థమైందా అంటే, ఇంటి కాగితాలు తన దగ్గర పెట్టుకుంటే మన ఇంట్లో వాళ్ళంతా కూడా తనకు బానిసగా బ్రతకాలన్న ఉద్దేశంతో ఇంకా రోహిణి గారు అలా చేసినట్టున్నారు అని చెప్పి సత్యం అంటాడు. ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పాను కానీ, అది అత్తయ్య అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతి కోపం తాపుకోలేక చెంప చిల్లు అనిపిస్తుంది. అసలు నీకు బుద్ధుందా, ఏదో నువ్వు జైల్లోంచి జైలు లాంటి ఆ సేటు దగ్గర నుంచి ఇంటి కాగితాలు విడిపించావని నేను అనుకుంటుంటే మళ్ళీ నువ్వు ఇంటి కాగితాలు ఏకంగా నీ పేరు మీదకే మార్చేసుకున్నావా, ఎంతమ్మా గొప్పదానివో నువ్వు, నీకులాంటిది ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండకూడదంటూ ఆ చెంప ఈ చెంప వాయగొట్టి బయటికి అయితే గెంటేస్తుంది. మరి రోహిణి బయటికి వెళ్తుందా, క్షమాపణ అడిగి మళ్ళీ ఇంట్లో అడుగు పెడుతుందా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.